దేశం బోర్డర్ దాటితే చాలు కవితకి ఏదో ఒక రకంగా షాక్ ఇస్తుంది బీఆర్ఎస్. లాస్ట్ టైం అమెరికా పోతే ఆమె తన తండ్రికి సీక్రెట్గా రాసుకున్న లెటర్ బయటపెట్టి నానా రచ్చ చేశారు. ఇక ఇప్పుడు కొడుకు చదువు కోసం అమెరికా పోతే ఏకంగా పదేళ్ల నుంచి ఆమె చేతిలో ఉన్న సింగరేణి బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్ష పదవి లాగేసుకున్నారు. పాపం కవితక్క ఇక మీదట బోర్డర్ దాటి అడుగు బయట పెట్టాలంటే బీఆర్ఎస్లో ఇంకేం జరుగుతుందో, పార్టీ తనకి ఇంకెలాంటి షాక్ ఇస్తుందో అనే టెన్షన్ మొదలైందట. కవిత ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు. తన చిన్న కొడుకుని కాలేజీలో చేర్పించే పనిలో ఆమె అక్కడ బిజీగా ఉన్న టైంలోనే సడన్ గా పదేళ్లుగా ఆమె అండర్లో ఉన్న టీబీజీకేఎస్ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గౌరవాధ్యక్ష పదవిని లాగేసి బీఆర్ఎస్ పార్టీకే చెందిన ఇంకో లీడర్ కొప్పుల ఈశ్వర్కి అప్పగించారు. ఈ షాకింగ్ అప్డేట్ తో కవిత ఫుల్ సీరియస్ అవుతూ ఒక ఓపెన్ లెటర్ రాశారు. ఆ లెటర్లో కొత్తగా టీబీజీకేఎస్ గౌరవాధ్యక్షుడిగా ఎన్నికైన కొప్పుల ఈశ్వర్కి శుభాకాంక్షలు చెబుతూనే కార్మిక చట్టాలకి విరుద్ధంగా పార్టీ ఆఫీస్లో ఈ ఎన్నిక జరగడం తప్ప ఒప్ప అనేది పక్కన పెడితే ఈ ఎన్నిక కంప్లీట్ గా రాజకీయ కారణాలతోనే జరిగినట్లు కనిపిస్తోందన్నారు. బీఆర్ఎస్ లో కొన్నాళ్లుగా ఏం జరుగుతుందో మీకు అందరికీ తెలుసు. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభలో పార్టీ అధినేత కేసీఆర్ ప్రసంగంపై ప్రజల అభిప్రాయాలను వివరిస్తూ ఆయనకి నేను వ్యక్తిగతంగా లెటర్ రాస్తే ఆ లెటర్ని నేను గతంలో అమెరికా వెళ్ళిన టైం చూసి లీక్ చేశారు. నన్ను పార్టీకి దూరం చేయాలని కుట్రలు చేసే వాళ్లే అప్పుడు ఆ లెటర్ లీక్ చేశారు. అండ్ ఇప్పుడు మళ్ళీ నేను అమెరికాలో ఉన్న టైం చూసి నా పదవిని కార్మిక చట్టాలకి వ్యతిరేకంగా ఇంకొకరికి కట్టబెట్టారు అంటూ బహిరంగ లేఖ రిలీజ్ చేశారు ఆవిడ. అయితే ఇక్కడ ఆమె రిలీజ్ చేసిన ఆ లెటర్ తెలంగాణ జాగృతి లెటర్ హెడ్ తో రావడం ఇక్కడ మరిన్ని స్పెక్యులేషన్స్ కి కారణమవుతోంది. గతంలో కేసీఆర్ కి కవిత రాసిన లెటర్ లీక్ అయినప్పుడే పార్టీలో కొన్ని దెయ్యాలున్నాయంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు కవిత. అయితే ఆ దెయ్యాలు ఎవరో చెప్పకపోయినా ఆమెను పార్టీ నుంచి బయటికి పంపించాలని కేటీఆర్, సంతోష్ బలంగా ట్రై చేస్తున్నారని కవిత సపోర్టర్స్ కొంతమంది అప్పట్లో ఆరోపణలు చేశారు. కవిత కూడా పార్టీలో కేసీఆర్ తప్ప ఇంకెవ్వరి నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేసేది లేదని క్లియర్ గా చెప్పారు. అంటే బీఆర్ఎస్ ఫ్యూచర్ గా కాబోయే సీఎం క్యాండిడేట్ గా చూస్తున్న కేటీఆర్ నాయకత్వాన్ని కూడా ఆమె యాక్సెప్ట్ చేయనట్లే కదా. ఇక బీఆర్ఎస్ పార్టీలో కీలక నేత, కేసీఆర్ కి అందరికంటే దగ్గరగా ఉండే వ్యక్తి రాజ్యసభ మాజీ ఎంపీ సంతోష్ రావు కావాలని కవితని టార్గెట్ చేశారని మొదటి నుంచి ఆమె అనుచరులు ఆరోపిస్తూనే వస్తున్నారు. ఈ ఆరోపణల్లో వేటిని కవిత ఎప్పుడు సమర్థించింది లేదు, అలాగని ఖండించింది లేదు. కానీ కేసీఆర్ కి కవిత రాసిన లెటర్ లీక్ అయినప్పటి నుంచి ఆమె ఎక్కడా బీఆర్ఎస్ కండువా కానీ, బీఆర్ఎస్ లోగో కానీ, చివరికి బీఆర్ఎస్ లెటర్ హెడ్ కానీ వాడుతున్నట్లు కనిపించడం లేదు. రీసెంట్ గా బీసీల కోసం చేసిన ధర్నాలో కూడా కంప్లీట్ గా తెలంగాణ జాగృతి పేరుతోనే, అదే కండువాలతోనే నిరాహార దీక్షకి దిగారు. ఇక ఇప్పుడు మళ్ళీ జాగృతి లెటర్ హెడ్ తోనే లెటర్ రిలీజ్ చేయడంతో పార్టీలో ఉన్న గొడవలు మళ్లీ బయటపడ్డాయి. ఇదే టైంలో అసలు నిజంగానే కవితని కావాలనే పార్టీ నుంచి బయటకు పంపించడానికే టీబీజీకేఎస్ పదవి నుంచి ఆమెను పక్కన పెట్టారా అనే అనుమానాలు వస్తున్నాయి. దీనికి కారణం కూడా కవిత తన లెటర్లోనే చెప్పారు.
సరిగ్గా పదేళ్ల క్రితం అంటే రెండు వేల పదిహేను ఆగస్టు పదిహేనున కవిత టీబీజీకేఎస్ గౌరవాధ్యక్షురాలుగా ఎన్నికయ్యారు. పదకొండు ఏరియాలకి సంబంధించిన దాదాపు వెయ్యి మంది కార్మికుల సమక్షంలో తన ఎన్నిక జరిగిందని కవిత తన లెటర్లో చెప్పారు. కానీ ఈసారి ఎన్నిక మాత్రం అలా జరగలేదు. తెలంగాణ భవన్లో సింగరేణి యూనియన్ కేంద్ర కమిటీ సమావేశంలో సడన్ గా ఈ నిర్ణయం తీసుకుని అనౌన్స్ చేసేశారు. ఈ పాయింట్ ని కవిత తప్పుపడుతున్నారు. కవితకి సపోర్ట్ గా ఉన్న కొంతమంది నాయకులు కూడా కనీసం జనరల్ బాడీ మీటింగ్ కూడా నిర్వహించకుండా ఏదో పార్టీ ఆఫీస్లో మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో పదేళ్లుగా పదవిలో ఉన్న కవితని తీసేసి కొత్త వ్యక్తిని అపాయింట్ చేయడం దారుణం అంటున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ కొంతమంది కేజీబీకేఎస్ కార్యవర్గ సభ్యులు కూడా రాజీనామాలు చేస్తున్నట్లు ప్రకటించారు.
ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మరి జనరల్ బాడీ నిర్వహించకుండానే మరి కేంద్ర కార్యవర్గం పేరిట నిర్వహించి కవితక్క గారిని మరి గౌరవ అధ్యక్షురాల పదవుల నుంచి తొలగించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి మరి మాకు నిజంగా బాధ అనిపించి రిజైన్ చేస్తున్నాము. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కేంద్ర కోశాధికారిగా ఆ పదవికి రాజీనామా చేస్తున్నాను. ఎందుకంటే నాతో పాటు ఇక్కడున్న మా మిత్రులందరూ కూడా టీబీజీకేఎస్కి రాజీనామా చేస్తున్నాం.
ఇంత జరుగుతున్నా దీనిపై బీఆర్ఎస్ మాత్రం తనని తాను సమర్థించుకుంటోంది. కొప్పుల ఈశ్వర్ ఒకప్పటి సింగరేణి కార్మికుడేనని, ఆయన్ని ఈ పదవిలో నియమించడం వల్ల సింగరేణి కార్మికులకి మరింత న్యాయం జరుగుతుందని అంటోంది. అయితే ఈ ఎన్నికపై కానీ లేదంటే కవిత లెటర్పై కానీ ఇప్పటి వరకు పార్టీ అధినేత కేసీఆర్ నుంచి కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నుంచి కానీ ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు. మరి ఒకవేళ వాళ్ళ నుంచి ఏదైనా స్పందన వస్తుందా, లేదా ఒకవేళ వాళ్ళు స్పందిస్తే ఈ ఇష్యూ ఇంకెటువైపు వెళ్తుంది అనేది చూడాలి. ఇక ఇప్పుడు మీరే చెప్పండి, కవిత పదవిని కొప్పుల ఈశ్వర్కి కట్టబెట్టిన బీఆర్ఎస్ నిర్ణయంపై మీ ఒపీనియన్ ఏంటి? కావాలనే కవితని పార్టీ పదవుల నుంచి సైడ్ లైన్ చేయడానికి బీఆర్ఎస్ ఈ డెసిషన్ తీసుకుందా, లేదంటే కవితే కావాలని తన పొలిటికల్ ఫ్యూచర్ కోసం ఇంతలా హడావిడి చేస్తున్నారని అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కామెంట్ చేసి చెప్పండి.